Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గారు గుంటూరు రాధా మహాలక్ష్మి గారు. ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషాల కంటే, అంటే ఈ నాలుగిటి కంటే మించిన ఐదవ పురుషార్థం ప్రేమ అని అవతార పురుషులు మహాత్ములు చెప్పారు. ఆ ప్రేమ నవవిధ భక్తి మార్గాల ద్వారా జీవుల్ని బ్రహ్మానుభవ సాగరంలో విలీనం చేస్తుంది. బృందావనంలోని గోపీ గోపీజనులు శ్రీకృష్ణ పరమాత్మని ఈ ప్రేమ అనే భావంతో సేవించి తరించారు. అలానే శ్రీ రాధా శ్రీకృష్ణ పరమాత్ముని హ్లాదిని శక్తి శ్రీ రాధాకృష్ణుల సంచారం వలనే మధుర బృందావన క్షేత్రాలు ఈనాటికి కూడా మహాపుణ్యక్షేత్రాలుగా ఉన్నాయి. అక్కడ హరిదాస్ మహారాజ్, కృష్ణ చైతన్య ప్రభువులు, రూపా గోస్వామి, సనాతన గోస్వామి, జీవ గోస్వామి, రఘునాథ గోస్వామి, శ్యామానందులు, నింబార్కులు, మీరాబాయి, హితహరివంశ మహాప్రభువు, హంసదాస్, వల్లభాచార్యులు, సూరదాస్, గోస్వామి తులసీదాస్, జయదేవుడు, దేవరహ బాబా వంటి మహాత్ములు వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణుణ్ణి ప్రేమించి ఆరాధించారనమాట భక్తి భావనతోటి. ఇలాంటి మహాత్ముల యొక్క భక్తి పంటలు పండించి కలియుగ మానవుల మనస్సులు మధురమయం చేశారు. అట్టివారిలో వారే ఈ రాధా మహాలక్ష్మి గారు కూడా ఒకరనమాట. అంటే శ్రీకృష్ణుణ్ణి ఒక దేవుడిలా కాకుండా మానవ మాతృడిలా మనతోటి వారిలా ఉంటూ ప్రేమించారనమాట. ఎలానో ఇప్పుడు చూద్దాం. రాధాకృష్ణ భక్తి భావుకత్వంతో తాను పరవశించి ఆ మాధుర్య వాత్సల్య భావలహరులతో జగతిని పునీతం చేసిన రాధా మహాలక్ష్మి గారు పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా నాగవరం గ్రామంలో పులిజాల వెంకటరామచంద్రయ్య అన్నపూర్ణమ్మ అనే దంపతులకు సంతానంగా కలిగారు. ఈమెకు మొదటి సంతానం రాధా మహాలక్ష్మి గారు. ఈమె అసలు పేరు హనుమాయమ్మ గారు. హనుమాయమ్మ గారికి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. వీరు పూర్వజన్మలో ఆమె ఏం సాధన చేసిందో తెలియదు, కానీ బాల్యంలోనే దైవభక్తి ధర్మానురక్తి సహజంగానే అమ్మలో వచ్చేసాయంట. హనుమాయమ్మకు ఏడేళ్ల బాలికగా ఉండినప్పుడే బెల్లంకొండ స్వాముల వారు ఆమెకు మంత్రోపదేశం ఇచ్చారు. అప్పటి నుండి మరింత శ్రద్ధాభక్తులతో హనుమాయమ్మ గారు మంత్రజపం చేస్తూ ఉండేది. ఒకనాడు ఆ బాలిక అంటే హనుమాయమ్మ గారు అమ్మవారి గుడి ముందు నుండి వెళ్తూ ఉంటే ఆ గుడిలోని పార్వతీదేవి బయటకు వచ్చి తనని లోనికి రమ్మని పిలిచినట్లు అనుభూతి కలుగుతుంది అమ్మకి.
ఈ విషయం వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తుంది. వాళ్ళు భయపడి అరే ఏంటి బిడ్డకి ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి ఇలా చేస్తుందని ఆ గుడి వైపు పోనీయకుండా కట్టడి చేస్తారు. హనుమాయమ్మ శరీరం గుడిలోనికి ప్రవేశించలేదు, కానీ అమ్మవారు మాత్రం ఆమె హృదయంలో కొలువు తీరింది. అమ్మే వచ్చి ఈమె హృదయంలో కూర్చుంది అని చెప్తున్నారు. గురువులు ఇచ్చిన మంత్రము, జగజ్జనని కొలువు హనుమాయమ్మ హృదయంలో దివ్య ప్రభలే వెలిగింది. హనుమాయమ్మకు పదేళ్ల వయసు రాగానే చైనం కోటి నారాయణ గారితో పెళ్ళైనది. కొన్నాళ్లకు వ్యక్తురాలైన తర్వాత, అంటే పెద్ద మనిషి అయిన తర్వాత ఆమెకు శోభనం ఏర్పాటు చేశారు. ఆ శోభనం రోజు అమ్మ తన భర్తతో చెప్తుంది, నాకు శారీరక సుఖభోగాల్లో ఆసక్తి లేదు, నీకు ఇష్టమైతే వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండొచ్చు అని చెప్తుంది. నాకు దైవభక్తి ఉన్నది, ఇది ఇష్టం లేదు అని చెప్తుంది అనమాట. ఆయన చాలా మంచి వాళ్ళు అనమాట కోటినారాయణ గారు. ఆయన అర్థం చేసుకొని అమ్మ యొక్క పరిస్థితి సరే అని తన యొక్క ఆధ్యాత్మిక సాహ సాధనకు సహకరించారని తన యొక్క ఆధ్యాత్మిక సాధనకు సహకరించి అంగీకరిస్తారనమాట. ఆయన కూడా సాధన మార్గంలో ప్రవేశిస్తారు. ఇటు గృహిణిగా ఉంటూ తన బాధ్యతను నెరవేరుస్తూ అమ్మ అటు ఆధ్యాత్మిక మార్గంలో కూడా పురోగతిని సాధిస్తారు. ఒకరోజు రాత్రి కలలో బాలకృష్ణుడు కనబడి తనని దత్తత తీసుకోమంటాడు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే సంతానం లేకపోవడం వలన వేరే ఎవరినైనా దత్తత తీసుకుందామా అని అనుకుంటూ ఉంటారు భార్యాభర్తలు. అప్పుడు సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడే స్వయంగా కలలో కనిపించి నన్నే దత్తత తీసుకోండి అని చెప్పి అంటారు. అప్పుడు ఆ దంపతుల యొక్క నిర్ణయం మారిపోతుంది. ఆనాటి నుండి ఆమె యశోదగా మారి మాతృత్వ మాధుర్యం అనుభవించేది. ఒకరోజు ఒక తేజోమయి వచ్చి ఒక చిన్న బాలుణ్ణి అప్పగించి వెళ్ళిపోయినట్లు అమ్మ అనుభవం చెందుతారు. అప్పటి నుండి ఆ బాలుడు ఆమె కొంగు పట్టుకొని తిరుగుతున్నట్లు, తాను ఏ పని చేస్తున్నా చేయబోతున్నా ఆ బాలుడు ఆ పని చేస్తున్నట్లు తరచూ అనుభవం అయ్యేది. అంటే ఒక వెలుగు బాలుడిగా వచ్చి ఆమెతో ఇచ్చి వెళ్ళారు ఎవరో, ఆమెతో ఆ బాలుడు ఉన్నాడు అని చెప్పేసి ఆటలాడుతున్నట్టు పాటలు పాడుతున్నట్టు ఎప్పుడు తనతో ఉన్నట్టు ఆమె అనుభవం చెందుతూ ఉండేది. ఆ బాలుడు తనతో కనిపించకపోతే బాధపడుతూ ఉండేది. అలా ఒకసారి కొన్ని రోజులు ఆ బాలుడు కనిపించడు అనమాట. అమ్మ చాలా మనాది పెట్టుకుంటారు, ఆరోగ్యం అంతా దెబ్బతింటుంది. అయితే డాక్టర్ల దగ్గరికి వెళ్తే మేము ఏం చేయలేము అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. అప్పుడు ఎవరో ఇంతలో ఇట్లా పలానా వ్యక్తి ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తే ఎలాంటి బాధైనా తొలగిపోతుంది అని చెప్తారు. ఎవరైనా రాళ్ళబండి వీరభద్రరావు గారు. ఈయన శ్రీ ఈయన ఎవరు? ఈ రాళ్ళబండి వీరభద్రరావు గారు డాక్టరే కాదు, శ్రీకాళహస్తిలో జ్ఞానప్రసూనాంబ సాక్షాత్కారం పొందిన మహా ఉపాసకులు అనమాట. ఆయన్ని కలుస్తారు. ఈమెకి ఏం కాదు, అంత తగ్గిపోతుంది, మంచిగా ఉంటుంది అని చెప్తారు. ఇంకా హనుమాయమ్మ గారికి నాలుగు రోజుల్లో ఆరోగ్యాన్ని బాగు చేసేస్తారు, మంచిగా మారిపోతారు ఆమె.
హనుమాయమ్మ వీరభద్రరావు గారు ఇద్దరు కూడా ఒకే దివ్యశక్తి ప్రేరణతో జీవితాలు గడుపుతున్నట్లు, ఆ శక్తియే తమను సన్నిహితులను చేయడానికి ఈ వ్యాధి అనే నెపాన్ని కల్పించినట్లు వాళ్లకు తెలుస్తుందన్నమాట. ఆ డాక్టర్ గారు, వీరభద్రరావు గారు అంటే డాక్టర్ గారు, వాళ్ళిద్దరూ ఒకే శక్తిగా ఈ వ్యాధి రూపంలో కలుసుకున్నామని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోతుంది. ఒక రాత్రి ఆమెకు ఒక దివ్యానుభూతి కలుగుతుంది. ఏంటి? బెజవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గ అమ్మవారు తొమ్మిదేళ్ల బాలికగా ఆమెకు కనిపించి తనను తీసుకుని వెళ్ళి రాధా షడక్షరి మహామంత్రాన్ని ఉపదేశించిందంట. ఆనాటి నుండి హనుమాయమ్మ గారి జీవితం పూర్తిగా మారిపోతుంది. శ్రీకృష్ణ పరమాత్ముని హ్లాదిని శక్తి, కృష్ణప్రియ, గోలోకనాయకి, జగజ్జనని, రాధాదేవి ఆమెకు ఆరాధ్య దైవాలయ్యారనమాట అమ్మకి. వీరభద్రరావు గారికి కూడా కనకదుర్గ అమ్మవారి స్వప్నంలో సాక్షాత్కరించి రాధా షడక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఈ ఇద్దరి కూడా తమ పరివారంతో వెళ్ళి ఇంద్రకీలాద్రి పర్వతంపై నలభై రోజులు అక్కడ ఉండి మంత్ర మండల దీక్షలు నిర్వహించి ఆ మంత్రాన్ని జపిస్తారనమాట. రాధాదేవి యొక్క సఖి రాధాలక్ష్మి గారు అమ్మ యొక్క శరీరాన్ని ఆవహించేది. ఆవహించి గోలోకంలో ఉన్నటువంటి ఆ బృందావనంలో ఉన్నటువంటి అన్నీ కూడా చూపించేది. ఇక్కడ ఇలా ఉంటుంది అని చెప్పేసి బృందావనంతో అనుసంధానం తెలియ తెలియపరుస్తూ ఉండేదన్నమాట. ఎప్పుడు కూడా రాధ యొక్క సఖి అయినటువంటి రాధాలక్ష్మి గారు హనుమాయమ్మ గారితో ప్రవేశించి అన్ని గోలోక విశేషాలు చెప్తూ ఉన్నారు. అప్పటి నుండి హనుమాయమ్మ గారు రాధా మహాలక్ష్మిగా మారారు. అప్పటి నుండి ఆమె రాధా మహాలక్ష్మిని పిలువబడుతున్నారు. ఈ ఇద్దరి యొక్క అంటే వీరభద్రరావు గారు హనుమాయమ్మ గారు ఇద్దరు కూడా దివ్యశక్తి సంపన్నులై మానవ సేవ చేశారు. రాధా మహాలక్ష్మి వీరభద్రరావు గారిని పుత్రునిగా భావించినది. వీరభద్రరావు గారు రాధికా ప్రసాద్ గారుగా మారారు. అమ్మేమో రాధా మహాలక్ష్మి గారు మారారు. వీరభద్రరావు గారు రాధికా ప్రసాద్గా మారారు. రాధా మహాలక్ష్మి గుంటూరులో ఉన్న రాధికా ప్రసాద్ గారు ఉద్యోగరీత్యా వేరు వేరు చోట్ల ఉన్న ఇద్దరు హృదయాలు ఎప్పుడూ ఒకటిగా స్పందించేవి. అందరూ వారిద్దరిని అమ్మ నాన్న అని సంబోధించేవారు. ఇక్కడ కొంతమంది భక్తుల యొక్క అనుభవాలు ఇచ్చారు, కొన్ని చెప్దాం. చాలా లీలలు చేశారండి. చాలా లీలలు చేసి భక్తులందరినీ కూడా చాలా కాపాడారు. కొంతమంది భక్తులు తెలుసుకుందాం. అమ్మ పుట్టిల్లు నాగవరంలో ఉండేది. ఆమె తల్లి అన్నపూర్ణమ్మ గారికి ఒక తొమ్మిదేళ్ల దివ్య బాలిక పెరటి చెట్టు కింద కనిపించి నేను మహాలక్ష్మిని మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయిందనమాట. అంటే కోర్టు వివాదాల్లో చిక్కుకొని అంతా పోగొట్టుకుని దారిద్ర్యంతో బాధపడుతున్న ఆ కుటుంబం మరలా లక్ష్మీ కటాక్షానికి నోచుకున్నది. అలానే గుంటూరు ఎస్బీఐ ఉద్యోగి శ్రీపాద వెంకట్రావు కొడుకు ధనుర్వాతంతో బాధపడేవాడు.
అమ్మ ఒడిలో నాలుగు నిమిషాలు అతన్ని పడుకోబెడితే ఆమె స్పర్శతో స్వస్థుడయ్యాడంట అతడు. అలానే ఆంధ్ర బ్యాంకు ఉద్యోగి మొండ్రేటి వెంకట సుబ్బారావుకు తీవ్రమైన ఉన్మాదం కలిగినందున కాళ్ళు చేతులు గొలుసులతో కట్టేశారు. అట్టి స్థితిలో ఉన్నవాన్ని అమ్మా నాన్నల సన్నిధికి తీసుకువస్తే గడువు నిర్ణయించి ఆ గడువులోగా ఆయనకు ఆరోగ్యం ప్రసాదించారు. నెల్లూరు జిల్లా సిద్దనగుండూరు వాసి వర్ధనేని రంగప్ప నాయుడు అనే సంపన్నుని భార్య మస్తానమ్మకు తీవ్రమైన ఉదరశూల. మద్రాసులోని పెద్ద పెద్ద డాక్టర్లు కూడా బాగు చేయలేకపోయారు. ఆ సమయాన అమ్మా నాన్నలు కావలిలో విడిది చేసి తీరు తీరు ఆదివ్యాధుల వారందరినీ కూడా తీర్థప్రసాదాలతో అనుగ్రహిస్తూ ఉండేవారు. మస్తానమ్మను వారి సన్నిధికి తీసుకుపోతే మరునాటికే కొంత నయం చేసి కొలది దినాల్లో వ్యాధిని సమూలంగా తొలగించారు ఇద్దరూ కూడా, అమ్మా నాన్నలిద్దరూ. రంగప్పనాయుడు అమ్మా నాన్నలను స్వగ్రామానికి తీసుకుపోయి సత్కరించి గొప్ప ఉత్సవాలు చేశాడు. ఆ తర్వాత గుంటూరు వాసి సంపన్నుడైన భాగవతుల నరసింహమూర్తికి ఎన్ని నోములు నోచినా ఎన్ని తీర్థాలు సేవించినా కూడా అతనికి సంతానం కలగలేదు. అమ్మ కరుణార్ద్ర దృష్టితో చూస్తే సంతానవంతుడైన నరసింహమూర్తి బృందావనం నుండి రాధాకృష్ణుల అష్టధాతు ఉత్సవమూర్తులు తెప్పించి అమ్మగారికి సమర్పించాడు. గుంటూరులో రాయపోలు రామప్రసాద్ పోస్ట్ మాస్టర్ ఉండేవారు. వారి ఇంటిలో వాస్తు శాస్త్రజ్ఞులు చెప్పిన ప్రకారం బావి త్రవ్వితే ఉప్పు నీరు పడింది. అమ్మను తీసుకుపోతే ఉప్పునీటి బావికి కొలది గజాల దూరాన నిలిచి భావ సమాధిలో ఉండి ఒక గిరిగీసి అక్కడ తవ్వమన్నది. అక్కడ గంగాజలం వంటి తీయని నీరు పడింది. ఈ విధంగా ఆంధ్రదేశంలోనే కాక ఒరిస్సా, బీహార్, బెంగాల్, ఉత్తరప్రదేశ్ మొదలైన చోట్ల కూడా అమ్మా నాన్నల అనుగ్రహానికి పాత్రులైన ఆర్తులు ఎందరో ఉన్నారు. రాధాకృష్ణుల దివ్యనామాన్ని ఉచ్చరిస్తూ స్పర్శ మాత్రం చేత అన్ని కులాల, అన్ని మతాల, అన్ని వర్గాల వారి కన్నీరు తుడిచి సుఖశాంతులు ప్రసాదించిన అమ్మగారి మానవ సేవ అనన్యమైనది. నాన్నగారు ఎక్కడున్నా గుంటూరుకు వచ్చి రాధా మహాలక్ష్మి గారి వద్ద కొన్ని రోజులుండి వెళ్ళేవారు. ఒకసారి వీరభద్రరావు గారు ఒక చోటు నుండి బదిలీ అయి మరో చోటికి గుంటూరు మీదుగా రైల్లో పోతుంటే రాధా మహాలక్ష్మి దివ్యావేశంతో ప్రయాణం నిలిపేసింది. ఆయన ఆశ్రమానికి వచ్చి తీవ్రంగా జ్వరం పడ్డారు. డాక్టర్ పెదవి విరిచేశారు. అప్పుడు రాధా మహాలక్ష్మికి మరలా దివ్యావేశం వచ్చింది. ఈయనకు ఎవరైనా తమ ఆయువు ధారపోస్తే మరికొంతకాలం బ్రతుకుతారని చెప్పి ఆ దేవత వెళ్ళిపోయింది. అప్పుడు రాధా మహాలక్ష్మి, కోటి నారాయణ ఇద్దరు, అంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా మా ఆయువు ఎంత కావాలంటే అంతే తీసుకోండి, ఆయన్ని బ్రతికించండి చాలు అని చెప్పి ఆ జగన్మాతను ప్రార్థిస్తే అప్పుడు వీరభద్రరావు గారి జ్వరం తగ్గిపోతుందన్నమాట.
ఉద్యోగం విరమించుకున్న తర్వాత నాన్నగారు శాశ్వతంగా గుంటూరులో రాధా మహాలక్ష్మితో ఉండిపోయారు. ఇద్దరు కూడా రాసలీలాధామమైన పవిత్ర బృందావన క్షేత్రంలో ఒక ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుందాం అనుకుంటారు. ప్రభుదత్త బ్రహ్మచారి ఆశ్రమం సమీపాన స్థలం చూశారు. కానీ ఆనాడు రాత్రి జగన్మాత రాధాదేవి దర్శనం ప్రసాదించి గుంటూరులో ప్రస్తుతం ఉంటున్న చోటునే ఆలయం నిర్మించి అక్కడే మానవ సేవ చేయండి అన్నది గుంటూరులో. తత్ఫలితంగా భక్తుల సహకారంతో గుంటూరు అరండల్పేట ఐదవ లైన్లో రాధాకృష్ణ మందిరం నిర్మాణం జరిగింది. ఒక మంత్రి జైపూర్ నుండి రాధాకృష్ణుల అందమైన పాలరాతి విగ్రహాలు తెప్పించి సమర్పించాడు. ఈ విధంగా అమ్మా నాన్నల దివ్య సంకల్పం, భగవద్ అనుగ్రహం మూలంగా గుంటూరులో రాధాకృష్ణ మందిరం వెలిసింది. అమ్మ చేసిన మరొక సేవ ఏంటంటే వేణుగాన పత్రికా నిర్వహణ. నాన్నగారి నేతృత్వంలో ఈ గొప్ప ఆధ్యాత్మిక మాసపత్రిక చాలా సంవత్సరాలు ఆంధ్రదేశంలోనే కాక ఆంధ్రదేశం బయట విదేశాల్లో లండన్, దక్షిణాఫ్రికా, మార్సెల్, బర్మా ప్రాంతాల వంటి జిజ్ఞాసులందరికీ సాధకులకి ఎంతగానో ఉపకరించిందంట. చూసారా, అప్పట్లో వేణుగాన పత్రిక ఇన్ని కంట్రీస్. మానవ సేవయే మాధవ సేవగా అమ్మ చేసిన మరొక గొప్ప సేవ అనాథ శిశు శరణాలయం దీన్ని స్థాపించారు. దిక్కులేని అన్నార్తులైన బాల బాలికలను చేరతీసి అన్నం పెట్టి ఆదరించి విద్యాబుద్ధులు నేర్పించి మంచి పౌరులుగా తీర్చిదిద్దారు అమ్మ. ఎవరిని యాచించకుండా ప్రభుత్వం వారిచే వారిచ్చేటువంటి అరాకొర గ్రాంటుతో ఇంత చక్కగా శరణాలయం నిర్వహించడం అమ్మగారి దైవీ శక్తికి నిదర్శనం. ఎందరో ఉన్నతాధికారులు, మహనీయులు ఈ సంస్థను చూసి దానికి అనుబంధంగా ఏర్పరచిన పాఠశాల, అక్కడి వాతావరణం, క్రమశిక్షణ, ఉత్తమమైన బోధనలను ప్రశంసించి భక్తి భావంతో వినమ్ర శిరస్కులై ఉండేవారు. దైవీశక్తి సంపన్నులైన మహాత్ములందరూ కూడా కరుణాపూర్ణులు. రోగులను, ఆర్తులను చూసి కరిగిపోతారు. ఆశ్రితుల బాధలు కొన్ని తొలగిస్తారు, కొన్ని తాము భరిస్తారు. చివరికి ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధమవుతారు, చేస్తారు కూడా ప్రాణత్యాగం. శ్రీరామకృష్ణ శ్రీ రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, షిరిడి సాయిబాబా, ఈనాడు మన ముందు నడయాడే పుట్టపర్తి సాయిబాబా వంటి వారి జీవిత చరిత్రల్లో ఇట్టి సంఘటనలు కోకొల్లలు. అమ్మ రాధా మహాలక్ష్మి గారిలో స్త్రీ సహజమైన వాత్సల్య కారుణ్య మూలం అధికం. ఎవరో భక్తురాలు దుర్భర వేదన తాను తీసుకున్నది. అమ్మకు ఒక విధమైన గర్భకోశ వ్యాధి పుట్టింది. అది దినదిన ప్రవర్తమానమైనందున రాయవెల్లూరు ఆసుపత్రికి తీసుకుపోయిన లాభం కలగలేదు. చాలా సంవత్సరాల క్రింద వచ్చిన అనుభూతి మరింత తీవ్రంగా వచ్చింది. ఇప్పటి యాతనా శరీరం విడిచి తమ నిజధామం ఏ దేవతా భూమిలోకో పోయి స్వస్వరూపం పొందడానికి తోచేది.
కాలం గడిచిన కొలది భౌతికమైన అనుబంధాలు, వాసనలు సన్నగిల్లి ఊర్ధ్వలోక ఆకర్షణ అధికమైనది. అమ్మ తమ మాతృదేవత సన్నిధానానికి, తమ తోటి దివ్య సాధకుల సాహచర్యానికి పోవాలి అని చెప్పి నిశ్చయించుకున్నది. తమ బాధ్యతలన్నీ నాన్నగారికి అప్పగించేసింది. ఆమెను ఆశ్రయించిన పలుకుబడి గల కొందరు పెద్దలు అమ్మగారిని హైదరాబాద్లో గొప్ప డాక్టర్లకు చూపించాలని పట్టుపట్టారు. ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాడు హైదరాబాద్లో చేర్పించారు. అమ్మ వెంట త్రికాల జ్ఞాన రాధికా ప్రసాద్ నాన్నగారు కూడా ఉన్నారు. డాక్టర్ వచ్చి పరీక్షిస్తుండగా అమ్మగారి ప్రాణాలు అనంతంలో కలిసిపోయాయి. బ్రతికుండగానే రాధాకృష్ణుల దర్శన భాషణ కటాక్ష భాగ్యానికి నోచుకొని మాధవ సేవగా మానవ సేవ చేసిన రాధా మహాలక్ష్మి దివ్య శరీర ధారిణి అయి ఇతోధికమైన మానవ సేవ చేయగలిగారు. అమ్మగారి చర్మ సందేశంలో ఈ విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరొకరి దేహమునకు ఏదైనా దీర్ఘరోగం కలిగినచో దానిని శ్రీమాత నా దేహముపై ఆకర్షించి వారికి శాంతి కలుగు చేయుట కొన్ని వందల సందర్భాలలో జరిగింది. అంటే ఆమె చెప్తున్నారు. కానీ నా దేహమునందే ఒక తీవ్ర రుగ్మత పుట్టిన పరిస్థితిలో దీనిని మరెచ్చటికైనాను పంపుటకు తగిన మరొక శరీరం లేదు. కనుకనే ఈ శరీర బాధలను అనుభవించుట తప్ప నాకు రెండవ మార్గం లేదు. ఇదే శ్రీమాత నాకిచ్చిన తుది సందేశం. ఈ దేహాన్ని విడిచుట అంటే నాకెంత మాత్రాన దుఃఖం లేదు, కానీ భయం కానీ లేకుంది, దుఃఖం కానీ భయం కానీ ఏదీ లేదు. ఏమనగా ఈ దేహయాత్రను ముగించిన వెంటనే నేను ఎట్టి సూక్ష్మ శరీరంతో ఏ లోకములో ఎట్టి సాంద సాంగత్యంలో ఉందునో ఆ దృశ్యమంతయు అమ్మ నాకు ప్రత్యక్షంగా చూపించింది. మునుముందు అమ్మదయ వల్ల నూతన సూక్ష్మ దేహంతో, నూతన శక్తితో, నూతన ఉత్సాహంతో ఈ ప్రపంచమున నేను మౌన సేవన చేయగలుగుదును. అటిచో మృత్యువనిన నాకు విచారం ఎందుకు? రాధా మహాలక్ష్మి కోటినారాయణ దంపతులు పెంచిన అంజనీదేవి నాన్నగారి శిష్యురాలే యోగ సాధనలో పురోగమించింది. అంజనీ కుమారి శరీరంలోకి రాధా మహాలక్ష్మి దేవతయే కాక పెంచిన తల్లి రాధా మహాలక్ష్మి అంటే హనుమాయమ్మ గారు కూడా వచ్చి తాను రాధా సఖిగా ఉన్న విషయం చెప్పింది. అప్పుడప్పుడు ఆమె వచ్చి దివ్య భూమికలలో ఉండే విశేషాలు, భక్తి సందేశాలు చెప్తూ ఉండేది. రాధికా ప్రసాద్ నాన్నగారు పన్ రెండు వేల మూడవ సంవత్సరం తమ భౌతిక శరీరాన్ని వదిలి రాధా సఖిగా మారిపోయిన తర్వాత ఇప్పుడు ఆ సంస్థకు కుమారి అంజనాదేవి మాతాజీ రాధా మహాలక్ష్మి పేరుతో అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్నది రెండు వేల మూడులో. ఇది అండి హనుమాయమ్మ గారు రాధా మహాలక్ష్మి గారుగా మారిన విధానం. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని. ఇలాంటి పురాణాలు, అవధూతలు, yogulu, ఋషుల గురించి, ఎందరో మహానుభావుల గురించి తెలుసుకోవాలని అనుకుంటే subscribe Shri Gurudeva Datta audios in YouTube. మీకు నచ్చితే షేర్ చేయండి. స్వస్తి.